మనమే యూజ్ చేసుకుంటూ ఉంటాం. కనీసం వాడికి అవసరమైనప్పుడైనా పంపకపోతే ఎలా? We should be on time. ఎవరెళ్తున్నారు?
నేనురా బుజ్జిని, ఎక్కడున్నావేటి?
స్టేషన్లో.
ఓకే.
ఉత్త తెలివి తక్కువ దానివి, ఎక్కడ పెట్టి చచ్చావు? అంతా నీ వల్లే. ఇప్పుడు మనం నెల్లూరు వెళ్ళాలి, ఎలా వెళ్తాం? హలో అమ్మా, వచ్చేస్తామమ్మా. ఈ అమ్మాయి టికెట్ కూడా పెట్టి చచ్చిందమ్మా. అవునవును, ట్రైన్ మిస్ అయ్యింది. ఏ ప్రాబ్లం లేదమ్మా, మీరు అన్ని ఏర్పాట్లు చేసుకోండి, మేము వచ్చేస్తాం. ఓకేమ్మా? ఏమయ్యా నెల్లూరు వస్తావా?
రాను సార్.
ఈ అబ్బాయి ఈ నా కొడుకులు ఒకళ్ళు. ఏమయ్యా నెల్లూరుకి వెళ్ళాలి, వస్తావా?
లేదు లేదు.
ఎవడు రానంటున్నాడే.
హలో, ఒక్క నిమిషం, వెళ్దాం రండి. నెల్లూరుకైనా మీరు అడిగింది.
అయ్యో నెల్లూరు అనే కదా నేను చెప్పింది.
రండి సార్, రండి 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 సార్.
ఎంత పెట్టావు?
ఎంతో కొంత ఇవ్వండి సార్, చూసుకుందాం రండి.
ఎంతో చెప్పవయ్యా. సరే డిక్కీ తెరు, కూర్చో, లోపలికి వెళ్ళి కూర్చో. రావయ్యా. ఏమయ్యా ఎంతసేపు వెళ్ళగలవు?
ఎంతసేపట్లో వెళ్ళాలి?
ఎంత తొందరగా వెళ్ళగలవో అంత తొందరగా.
వెళ్ళిపోదాం సార్. హలో
హలో, ఏట్రా బామ్మర్ది ఎక్కడా?
రే, నేను కొంచెం బిజీగా ఉన్నాను,
ఏంటి బిజీగా ఉన్నావా?
ఏమండి
తర్వాత చేస్తా.
సంట్రోల్తో వచ్చాను, ఏంట్రా ఇది?
ఊరుకున్నానా, వెళ్ళిపోతాం.
పెట్టేశాడే.
పెట్టేశాడా? ఏమిటండి ఇది? మన కారు వాళ్ళకిచ్చి మనం ఇలా రోడ్డు మీద నిలబడ్డా అవసరమా?
ఛ,
ఛ, పేరుకు మాత్రమే ట్రావెల్స్ ఉంది, కానీ మనల్ని పికప్ చేసుకోవడానికి ఒక్క కారు లేదు. దాన్ని ఇలా ఇవ్వండి, నేను ఆటో పట్టుకొని ముందు ఇంటికి వెళ్ళిపోతాను.
ఉండవే, ట్రై చేస్తా.
రావే. నానా లేదు గీనా లేదు, రావే.
ఏదో నా కొడుకు దెబ్బేశాడు.
ఏయ్, ఏంట్రా అట్టా గుద్దుతావు? ఏమన్నా నీ బాబుగాడు కారు అనుకున్నావా?
లేదు, Sorry sir, సారీ.
గుండెదవా, పోరా.
హలో, అవునమ్మా, కార్లో వస్తున్నామమ్మా.
బయలుదేరుతురా? ఎట్టొస్తున్నారు?
మీరు అన్ని ఏర్పాట్లు చేసేయండి అమ్మా.
సరే సరే, నేను చేసే చేస్తా గానీ నువ్వు ఎన్ని గంటకు వస్తుంటా?
వన్ మినిట్ వన్ మినిట్ అమ్మా, నాలుగింటికల్లా వెళ్ళిపోతామా?
అవుతాం.
అవునమ్మా, నాలుగు గంటల లోపు వచ్చేస్తామమ్మా. ఈ అమ్మాయి అంతా చెడు కొట్టిందమ్మా.
సరే సర్లే.
మీరు రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేయండి, మేము తిన్నగా అక్కడికి వచ్చేస్తాం. సరే అమ్మా, పెట్టేస్తాను. కొంచెం త్వరగా వెళ్తావా?
నాలుగింటిలో పిల్లలు అంతేగా, నేను చూసుకుంటా.
పొద్దున్నే పని చేసావా? టైం ఎంత అవుతుంది చూడు. ఇప్పుడు నీ మూల నేను బదులు చెప్పుకుంటూ ఉండాలి. వేరే దారి లేదా? అనవసరంగా ఇటువైపు వచ్చి ఇరుక్కుని సత్యం
ముందే తెలిస్తే వస్తామా? ఈ రూట్లోనే మనం వెళ్ళాలి.
అయిపోయాం. వీళ్ళ గొడవ ఇప్పట్లో తేలేలేదు. సంతోషమా నీకు? చాలా సంతోషం కదూ, బాగా ఇరుక్కున్నావు. హలో, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
వీడిల్లు ఏం చేస్తాడు?
ఏయ్, రోడ్లు ఏంటి మీ గోలా? బండిది
ముందు ఆయన తీయమనండి సార్.
అట్టా కొట్టండి సార్. ఆటోతో గుద్దింది కాకుండా అరగంట నుంచి అడ్డు పెట్టి దారి ఇవ్వనని గొడవ చేస్తున్నాడు సార్.
బండిది ఓ. ఎలాంటి ప్రాబ్లం అయినా నసదొబ్బకూడదు, ఊరికే రెండు తగిలిస్తేనే కరెక్ట్. అందుకే అలా ఇచ్చా.
హలో, ఆ అమ్మా వచ్చేస్తున్నావు అమ్మా. బా ఫోన్ అమ్మా, వచ్చేస్తున్నావు అమ్మా. ఆ బెంగళూరు నుంచి బయలుదేరిపోయామ్మా. ఆ సరే అమ్మా. మీరు పోనివ్వండి పోనివ్వండి.
ಎಷ್ಟು సార్?
వెయ్యి రూపాయలకి ఐదు కిలీలు పార్సల్ చేయి.
వన్ ట్వంటీనా?
హలో, ఒక్క నిమిషం, బండి తీస్తారా ప్లీజ్?
ఏంటి?
ప్లీజ్ బండి తీయండి.
అతను రావాలిగా.
అతను రావక్కర్లేదు, చెప్తున్నాగా, ప్లీజ్ బండి తీయండి. తొందరగా పోనీయండి, తొందరగా.
హలో హలో అమ్మా, నేనే మాట్లాడుతున్నాను. ఆ డ్రైవర్తో ఈ అమ్మాయి కూడా వెళ్ళిపోయిందమ్మా.
హలో, సౌండ్ తెచ్చేస్తారా ప్లీజ్?
హలో, నేను పెట్టలేదండి, అదే ఆన్ అయింది. ఏమైంది? ఏంటి ప్రాబ్లం?
మాట్లాడకుండా పోనీయండి.
ఎక్కడికి పోవాలి?
ఎయిర్పోర్ట్కి.
ఏండి, అతను ఫోన్ రింగ్ అవుతుంది,
తీయండి.
హలో
హలో, ఫోన్ తీయమంటే అటెండ్ చేయమని కాదు, నా చేతికి ఇమ్మన్నాను. ఇదిగోండి.
రే, ఎక్కడున్నారా? వాడు ఫోన్ చేసి మమ్మల్ని అరుస్తున్నాడు.
ఎయిర్పోర్ట్లో ఉన్నా.
ఎయిర్పోర్ట్లోనా?
రే మతిపోయింది. ఆ అమ్మాయిరా వచ్చి నా కారులో ఎక్కింది. ఇంతసేపు నాతోనే ఉందిరా.
నీతోనా?
ఇప్పుడే జస్ట్ నో ఎయిర్పోర్ట్లో దింపా. ఒక విషయం తెలుసా, ఇన్ని రోజులు తను బెంగళూరులోనే ఉందిరా. జోరును వర్షం పడుతుంటే ఒకే గొడుగులో ఇద్దరం తడవకుండా వెళ్తే ఎలా ఉంటుంది, అలా ఉందిరా.
ఏంటి బెంగళూరులో వర్షమా?
రే మాట వరుస కన్నాను రా.
ఓ
ఇప్పుడే జస్ట్ నో వెళ్ళిపోయింది, గాల్లో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా? ఫ్లైట్లోనా?
అవునరా, లైఫ్లో ఎప్పుడూ అనుకోలేదురా.
Hello హలో, ఫ్లైట్ మిస్ అయింది జస్ట్ now. Please రండి, బండి తీయండి.
వెళ్దాం, ఎక్కండి ఎక్కండి. రే నేను తర్వాత చేస్తాను రా. ఏమండి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి?
Railway station.
ఇప్పుడే కాదండి ఎక్కడి నుంచి వచ్చారు.
కాసేపు ఏం అడగకుండా ఉంటారా?
ఏదో టెన్షన్లో ఉన్నారని తెలుస్తుంది, అదేంటో అర్థం కావట్లేదు.
ఓ ఇదిగోండి, ఇది ఉంచండి.
అరే రే అరే వద్దండి, ఇందాక ఇచ్చారు కదండి.
పర్వాలేదు ఉంచండి.
రేయ్ నేనేరా. ఏంటని అడిగాను రా, తనేం చెప్పలేదు.
హలో, బండి తీయండి.
కూర్చోండి కూర్చోండి. ఏంటండి ట్రైన్ మిస్ అయిందా?
మాట్లాడకుండా పోనీయండి.
ఏమండి ఎక్కడికి వెళ్ళాలో చెప్తే కదండి.
ఎక్కడికైనా తీసుకెళ్ళండి.